అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇదివరకే మనం పదకొండు టాపిక్ల గురించి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పన్నెండవ టాపిక్ ఆహారం. ఆహారం ఈ యొక్క పన్నెండవ టాపిక్లో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ముందుగా పుష్టికరమైన ఆహారంతో నీవు శరీరాన్ని దృఢతరం చేసుకోవాలి. అప్పుడే మనస్సు బలవత్తరమవుతుంది. శరీరంలోని సూక్ష్మ భాగమే మనస్సు. మనం అనుభవించే దుఃఖంలో ఎక్కువ భాగం మనం తీసుకునే ఆహారం వల్లే కలుగుతుంది. ఎక్కువ ఆహారాన్ని, జీర్ణం కాని ఆహారాన్ని తీసుకున్న తర్వాత మనస్సును నిగ్రహించడం చాలా కష్టమని మీరు గ్రహించగలరు. అది ఎప్పుడూ చంచలమై తిరుగుతూ ఉంటుంది. పోషక విలువలు ఎక్కువ పోషక విలువలు ఎక్కువగా గల ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ మొత్తంలో ఎక్కువ మొత్తం అన్నంతో కడుపు నింపటం సోమరితనానికి మూలం. జపాన్ దేశస్తులను చూడు, వారు బఠానీ రసంతో రోజుకు రెండు మూడు సార్లు ఆహారం తీసుకుంటారు. అయితే బలిష్టమైన వారు కూడా రోజుకు ఎక్కువ సార్లు భోజనం చేసినా ప్రతిసారి తక్కువ మోతాదులో ఆహారం తీసుకుంటారు. సక్రమ ఆహారం అంటే సాత్విక ఆహారం, మసాలాలు ఎక్కువగా ఉన్నది కాదు. కొవ్వు పదార్థాలు, నూనె పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. పూరీ కంటే రొట్టె మంచిది. నీకు ఆకలి వేస్తే తీపి పదార్థాలను, నేతిలో వేయించిన వాటిని మురికి కాలువలో పారేసి ఒక పైసా విలువ చేసే మరమర మరమరాలు కొను. అది చౌకే కదా. అది చౌకే కాక ఎక్కువ పుష్టికారం కూడా ఎక్కువ పుష్టికారం కూడా. అన్నం, పప్పు, గోధుమ పిండి అన్నం, పప్పు, పొట్టు తీయని గోధుమ పిండి, చపాతీలు, చేపలు, కూరగాయలు, పాలు ఈ ఆహారాన్ని తీసుకుంటే సరిపోతుంది. మన దేశంలో సంపన్నులు నానా రకాలైన తీపి పదార్థాలను, నేతిలో నేతిలో వేయించిన పదార్థాలను తమ పిల్లలకు తినిపిస్తారు. ఎందుకంటే వారికి అన్నం, చపాతీలు మాత్రమే పెడతారు. జనం ఏమంటారో కదా. ఎందుకంటే వారికి అన్నం, చపాతీలు మాత్రమే పెడితే జనం ఏమంటారో కదా. అది వారికి ఎంత అవమానకరం. ఇలాంటి ఆహారంతో పెరిగిన పిల్లల నుంచి నీవు ఏమి ఆశించగలవు? సారూప్యత లేని శరీరం గల వారిని, సోమరులను, ఎందుకు పనికిరాని బుద్ధిహీనులను, తమకంటూ వెన్నెముక లేని వారినే కదా మనం ఆశించగలం.
సో ఫ్రెండ్స్, ఆహారం గురించి స్వామి వివేకానంద చెప్పినటువంటి విషయాలను మన జీవనంలో తీసుకొద్దాం. స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ఆహారాన్ని, పౌష్టికమైన ఆహారాన్ని మనం తీసుకుందాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మనం బలిష్టంగా తయారవుదాం. సో స్వామి వివేకానంద గారు చెప్పిన బాటలో నడుద్దాం. ఈరోజు ఆహారం గురించి మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మళ్ళీ మరొక అంశంతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye friends.